హాయ్ అండి, welcome back to our channel. యాక్చువల్గా ఇది నిన్నటి వీడియో, బట్ నేను టైం కుదరలేక పోస్ట్ చేయలేకపోయినాను. అండ్ that నా వాయిస్ కూడా సరిగ్గా రావట్లేదు మాట్లాడడానికి కూడా, అందుకే పోస్ట్ చేయలేదు. నిన్న ఇంటి దగ్గరికి ఇట్లా పీచు మిఠాయి అమ్మే అతను వచ్చిన్నాడు. ఇంకా నాకు పీచు మిఠాయి ఇష్టం కాబట్టి తీసుకున్నా. ఎవరెవరికి పీచు మిఠాయి ఇష్టమో కమెంట్ చేయండి. అలాగే నేను లక్కీ కోసం ఒక బాల్ కూడా తీసుకున్నాను. ఇంకా చిన్నపిల్లలంటే బాగా ఆడుకుంటారు కదా. లక్కీ వచ్చి అక్క కూతురు, తన కోసం ఒక బాల్ తీసుకున్నాను. ఇంకా అట్లే ఇంట్లో ఒక ఫంక్షన్ ఉన్నింది, జస్ట్ చిన్న ఫంక్షన్ ఒకటి. దాంట్లో స్పెషల్స్ ఏమంటే బిర్యానీ, కబాబు, రైతా, ఇవన్నీ స్పెషల్స్ ఉన్నాయి. అండ్ మెయిన్గా నిన్న రిపబ్లిక్ డే కూడా కొన్ని ఫొటోస్ తీసుకున్నాను. ఇంకా ఈవినింగ్ నేను మౌనిక కలిసి బయట వెళ్ళి కొన్ని వీడియోస్ చేసాము. ఇది ఇంకా యాక్చువల్గా పోస్ట్ చేయాల్సింది ఈ వీడియో. అంతే అండి, thank you, bye.